హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియోలో నేను ఖత్తర్ గురించి అయితే చెప్పాలని అనుకుంటున్నాను. ఈ వీడియోలో నేను కొత్తగా వెళ్ళాల్సిన వాళ్ళు, ఎలాంటి వాళ్ళు వీసా తీస్తే వెళ్ళొచ్చు, ఎలాంటి వాళ్ళ చేతుల్లో మోసపోతున్నారు, ఎలా వెళ్ళొచ్చు, ఎలా వెళ్ళకూడదు అన్నది కూడా నేను ఈ వీడియోలో చెప్తాను. వీడియో అన్నది లాస్ట్ వరకు చూడండి, మధ్యలో ఆపైతే వెళ్ళకండి. అంతకన్నా ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, నచ్చితే ఖచ్చితంగా అన్నది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ ఉంటే లింక్ అనేది షేర్ చేయండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నెత్తి కూడా వెళ్తుంది. ఫస్ట్ స్టార్టింగ్లోనే సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అని వస్తుంది. నాకు మోర్ వీడియోస్ తీయాలని మోటివేషన్ అయితే వస్తుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాము. ఎందుకు ఖత్తర్కి వెళ్ళే వాళ్ళు, కువైట్లో నేను ఇంతకుముందు ఆల్రెడీ చెప్పినాను కదా, ఖత్తర్కి వెళ్ళాలనుకున్న వాళ్ళు ఏజెంట్ తరపునే వెళ్తారు కాబట్టి ఆడ చాలా మోసాలు అనేది జరుగుతారు. ఆడైతే కనంట చాలా దారుణం అంట. డబ్బులు వీటి మాట చెప్తారు, నేను వీసా పంపిస్తాను నువ్వు వద్దురా అని. ఇంకా ఆ రోజు గుమ్మన ఉండి నెక్స్ట్ రోజే నాకు డబ్బులు ఇంత కావాలి, 50,000 కావాలా, 60,000 కావాలా అనేది అడుగుతారంట. అంటే కోవిడ్కి వెళ్ళేదానికన్నా కూడా ఖత్తర్కి వెళ్ళేదానికి ఎక్కువ డబ్బులు అన్నది తీసుకుంటారంట. లంచాలు ఎగస్ట్రా ఉండే వాళ్ళే అనమాట. అక్కడ ఉంటారు కదా డ్రైవర్లు, వీళ్ళు వాళ్ళు తెలియని వాళ్ళు, వీళ్ళు వాళ్ళు, వాళ్ళకి తెలియదు అసలు. డబ్బులు అయితే కావాలి. ఎలాంటి వాళ్ళు, వాళ్ళ వీసా తీస్తున్నామా లేదా అన్నది పక్కన పెడితే, ఈరోజు వీసా గురించి మాట్లాడితే ఇంక ఈ పొద్దు రేపు అన్నది గుమ్మన ఉండి ఇంకా మరుసటి రోజే తెల్లారితో ఫోన్ చేసి నాకు ఒక 50,000 కావాలా, నేను జిరాక్స్లు అన్నవి, ఫొటోస్ అన్నవి, వీసా కొనేది ఏదేదో అబద్ధాలన్నీ చెప్పేస్తారంట. ఈ అబద్ధాలని చెప్పేసి మీ దగ్గర డబ్బులు తీసుకొని, ఇంకా డబ్బులు తీసుకుంటే కనుక వారం 10 రోజులు నెల అయినా కూడా ఫోన్ తీయరంట. ఎందుకంటే నేను కొంచెం బిజీగా ఉన్నా, మా సార్ బిజీగా ఉన్నాడు, వీసా ఇచ్చినోడు లేడు ఇక్కడ, సాఫర్ వెళ్ళినాడు, వేరే దేశానికి వెళ్ళినాడు, నేను కొంచెం బిజీ వల్ల ఆఫీస్ బంద్ అయ్యింది, ఎన్నో అన్నమాట. వాళ్ళకి తగిన ఐడియాలు, వాళ్ళకి వచ్చిన మాటలు, అబద్ధాలు అన్నవి కలేసి అయితే గన మోసం చేస్తారంట. ఎవరైనా వెళ్ళాల్సిన వాళ్ళు ఉంటే ఖత్తర్కి మటుకు ఏజెంట్ తరపున అయితే గన అస్సలు పోకండి ఫ్రెండ్స్. ఎవరైనా తెలిసిన వాళ్ళు వీసా తీస్తేనే వెళ్ళండి. ఏజెంట్లు పనికి పోయి కష్టపడే వాళ్ళకన్నా కూడా ఆడ ఏజెంట్ తరపున పని చేసి ప్రజలు డబ్బులు తిని వాళ్ళు మోసం చేసి సంపాదించిన డబ్బులే అయితే అంట దండిగా తిని వాళ్ళు కూడా మరి ఒక్కరి సొమ్ము తింటే ఏ వాళ్ళు బాగుపడరు. కాకపోతే అప్పటికి బాగుపడతారు కదా, మనం చెడిపోయిందే వాళ్ళ కంటికి కనిపిస్తుంది. వాళ్ళు అప్పటికైతే ఆ రోజుటికైతే కొంచెం హ్యాపీయే. కాబట్టి వీసా తీసిన వాళ్ళు అయితే ఏజెంట్ తరపున అయితే 100కి 100% అయితే అస్సలు పోవద్దండి. అది జరిగే మోసాలు అయితే నీకెట్ట తెలుసు అని అనుకుంటే నాకు 100% తెలిసిన వాళ్ళు వాళ్ళే ఉన్నారు. వాళ్ళు నాతో ఎప్పుడూ చెప్తూ ఉంటారు. వాళ్ళు మోసకపోయి కూడా నాతో చెప్పిన రోజులు కూడా ఉన్నాయి. ఇలా జరుగుతుంది కువైట్లో, కువైట్ కన్నా కూడా ఖత్తర్లో. ఖత్తర్లో పండ్ల గురించి వాటి గురించి ఏం లేదండి, మోసం అన్నది చాలా దారుణం అయిపోయింది. వీసా తీస్తామంటారు, తీసినాక ఆడికి వచ్చిన తర్వాత ఏమంటారంటే ఫుడ్డు అన్నీ మాగే, బయట పనులు చేసేవాళ్ళు కానీ ఇంట్లో పనులు చేసేవాళ్ళు కానీ, ఆ ఇల్లు కాకపోతే ఇంకో ఇల్లు మార్చి పెడతాము అంటారు. ఆ ఇంట్లో పెట్టరు.
ఇంకా బయట పని చేసే వాళ్ళు వెళ్ళినారనుకో, నిన్ను వచ్చినావు అగామ మాదే మేమే కొట్టిస్తాము, మాదే తిండి ఖర్చు అన్నీ చెప్తారు. ఆడికి వెళ్ళినప్పటి నుంచి నీకు రూమ్ ఖర్చు నీవే పెట్టుకోవాలి, ఇంటికాడ నుంచి డబ్బులు వేసి నీ ఫుడ్ ఖర్చు నువ్వే పెట్టుకోవాలి, అకామా ఖర్చు నువ్వే పెట్టుకోవాలి. ఆడికి పోయి తీసుకొచ్చి వదులుతాడంటే ఏజెంట్ అయితే కనుక చేతులు ఎత్తేస్తాడంట. కొంచెం జాగ్రత్త. ఏజెంటే చూసుకోవాలి కదా, ఆ మనిషి కొత్త మనిషి ఆ దేశానికి వెళ్ళినాడు, భాష వచ్చినా కాడ ఆడెవరికి తెలీదు. ఏమి తెలియనప్పుడు ఏజెంటే అన్నీ చూడాలి కాబట్టి కన్నా అంత మైండ్ లేని వాళ్ళు అక్కడ ఇజా తీస్తే కన్నా 100కి 90% మైండ్ తక్కువ ఇల్లు తీస్తారనమాట. అందరినీ గురించి అనట్లేదు, మోసం చేసే వాళ్ళను కనుక్కోవాలంటే ఎలా అనుకుంటారు కదా. మీకు ఈరోజు మాట్లాడతారు, వీసా గురించి మాట్లాడతారు. ఆ 2-3 రోజులు కానీ వారం 10 రోజులు డబ్బులు అడగద్దండి, మిమ్మల్ని తీసుకొచ్చి ఇక్కడ నేను పెట్టిన తర్వాతనే నాకు అమౌంట్ అన్నది ఏంటి అంటే అది పర్వాలేదు అని అనుకోండి. వాళ్ళని ఫస్ట్నే డబ్బులు అడుగుతారు చూడు, వాళ్ళైతే చాలా మోసం మోసము మోసము మోసం చేసి వేషాలు వేసే వాళ్ళు ఉన్నారు. ఖత్తర్కి పోయేటప్పుడు ఏజెంట్లు కొంచెం జాగ్రత్త. ఓకేనా ఫ్రెండ్స్? Bye friends.